హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Swecha'S Garden. ఈరోజు నేను చూపించేది రౌండ్ కేక్స్ అండి. రౌండ్ కేక్స్ చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇవి గోధుమ పిండితో తయారు చేసిన కేక్స్ అండి. ఎలా తయారు చేయాలో మీకు కూడా చూపిస్తాను. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. 6 గుడ్లు, పావు కేజీ వెన్న, పావు కేజీ పంచదార, గోధుమ పిండి పావు కేజీ, బేకింగ్ సోడా. ఒక బౌల్ తీసుకొని పావు కేజీ పంచదార వేసుకొని అందులో పావు కేజీ గోధుమ పిండి, పావు కేజీ వెన్నపూస, 6 గుడ్లు వేసుకోవాలండి. అలా గుడ్లు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. మొత్తం అంతా బాగా కలిసి స్మూత్గా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేయాలండి. ఒకసారి చూడండి ఎలా మిక్స్ చేయాలో. అందులో నేను బేకింగ్ సోడాను చిటికెడు ఉప్పు వేసానండి. అలా బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత పొంగనాల బాక్స్ తీసుకోవాలండి. ఆ పొంగనాల బాక్స్ని తీసుకొని అందులో వెన్నపూస కానీ నెయ్యి కానీ అలా బాగా పట్టించాలండి. పట్టించిన తర్వాత కేక్ బ్యాటర్ని తీసుకొని అలా హోల్స్లో మొత్తం ఫిల్ చేయాలండి. హోల్స్ పైదాకా వేయకూడదండి, కొంచెం వెల్త్గా వేయాలి. అలా వేసిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ వాటిని బ్యాక్ సైడ్ తిప్పాలండి. అలా బ్యాక్ సైడ్ తిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. మొత్తం అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి. అలా వస్తే అయిపోయినట్టేనండి కేక్స్, రౌండ్ కేక్స్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చినాయో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.